ప్రత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో మహిళా దినోత్సవం రోజున మహిళా డాక్టర్ శ్వేతను అనుచిత వ్యాఖ్యలు చేశారు. ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరుపుల తమ్మయ్య బాబును పార్టీ అధిష్టానం సస్పెండ్ చేస్తూ లేఖను విడుదల చేసింది. జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు, వరుపుల తమ్మయ్య బాబు ప్రత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్కు చేరుకొని ఆసుపత్రికి సూపరింటెండెంట్ డాక్టర్ సౌమ్యతో చర్చలను జరిపి సఫలం చేశారు. అనంతరం తమ్మయ్య బాబు డాక్టర్ శ్వేతకు అపాలజీ చేశారు. అనంతరం జిల్లా అధ్యక్షుడు తుమ్మల బాబు మీడియాతో మాట్లాడుతూ ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటామని ఆయన అన్నారు.
మీరు మా బిడ్డ లాంటిదాని అని మా ఇన్ఛార్జ్ గారు చెప్పడం జరిగింది. మాకు అటువంటి అసలు మేము అటువంటి కోరట్లేదు. ఇది ఒక మిస్అండర్స్టాండింగ్ కానీ వాళ్ళు ఏ విధమైనటువంటి ఆవిడ ఫీలింగ్ లేదు. మమ్మల్ని మమ్మల్ని బయటికి లా బయటికి పోయి ఇది ఎందుకని బాబు మాకు ఏమీ లేదు, మేము ఏం ఫీల్ అవ్వట్లేదు, మీరు పెద్దవారు, మీరు మాకు ఏం చెప్పక్కర్లేదు. ఇంకొకసారి మాకు ఎటువంటి పరిస్థితులు ఎదురవ్వకుండా ఉంటే చాలు. జన సైనికుల నుంచి కానీ లేకపోతే తెలుగుదేశం కార్యకర్తలు కానీ ఎక్కడైనా వైసీపీ గారి నాయకుల దగ్గర నుంచి మాకు ఎటువంటి ఇబ్బంది లేకపోతే మేము వైద్యం బాగానే చేసుకుంటామని ఆవిడ చెప్పారు.
అప్పుడు మీడియా ముందుకు మేడం రాకపోవడం కారణం ఏంటండి?
మీ ఆవిడ చేయని తప్పుకి ఆవిడ ఎందుకు మీడియా ముందుకు రావాలి? ఆవిడ ఉద్యోగస్తురాలు, చిన్న వయసులో ఉంది, కొత్తగా ఉద్యోగం చేసుకుంటా ఉన్నారు. ఇంకా ఆవిడ ఎందుకు దానికి దీంట్లో ఇద్దరం మాట్లాడుకోవడం జరిగింది.
వీర వీర మహిళను నెట్టి సెల్ ఫోన్ లాక్కున్నారని సందర్భం బయటకు వచ్చింది.
లేదండి, అదే అదేం లేదు.
దాని గురించి ఏం మాట్లాడలేదు సార్.
అందరికీ మేము అందరితో మాట్లాడటం జరిగింది. అందరం సంతృప్తిపరిచే మేము ఈరోజు మేము ముందు రావడం జరిగింది. మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటూ.